Pushpa two మూవీకి సంబంధించి స్టేట్ వైడ్ కలెక్షన్స్ ఇప్పుడు మాట్లాడబోతున్నాం. సినిమా అన్ని చోట్ల హిట్ కాదు, కొన్ని చోట్ల ఫ్లాప్ అయింది, నష్టాలు తీసుకొచ్చింది, కొన్ని చోట్ల బ్లాక్ బస్టర్ అయింది. వాటి గురించి మాట్లాడబోతున్నాం. అండ్ సినిమా కలెక్షన్స్ నిన్న సండేతో ఎంత వచ్చినాయి అనేది రికార్డుల పరంగా చెప్తున్నాను అనమాట. దానికి ముందు ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి. హిందీలో బాహుబలి టూ ఐదు వందల పది కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది, నెట్ కలెక్షన్స్ అనమాట. ఇప్పుడు pushpa two movie release అయిన లెవెన్ డేస్లోనే five sixty one crores gross collect చేసి బాహుబలి టూని అయితే దాటేసింది. ఇది నిజంగా వేరే లెవెల్ రికార్డ్, అరాచకం అన్నమాట. రిలీజ్ అయిన లెవెన్ డేస్కే ఆ రికార్డ్ని దాటడం అంటే అంత ఈజీ కాదు. ఇది వరకు వచ్చిన త్రిపుల్ ఆర్, కేజీఎఫ్ టూ సినిమాలు కూడా బాహుబలి టూని బీట్ చేయలేకపోయాయి. మళ్ళీ రాజమౌళిని ఇంకో సినిమా తీయాలనుకున్నారు, కానీ పుష్ప టూతో అల్లు అర్జున్ బాహుబలి టూని దాటేశాడు. సినిమా రిలీజ్ అయ్యి ఇన్ని కలెక్షన్లు, ఇన్ని రికార్డులు సృష్టించినా హిందీలో మాత్రం ఈ రోజుకి ఇంకా తగ్గట్లేదు. జనం ఎగబడి చూస్తున్నారు. అండ్ ఈ కలెక్షన్స్ ఆల్మోస్ట్ ఏడు వందల కోట్లు దాటిపోతాయని అందరూ కూడా అనలైజ్ చేస్తున్నారు. సో చూడాలి pushpa two Hindi రన్ ఎలా ఉంటుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి Pushpa two movie state wide collections. First మనం మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. రెండు తెలుగు స్టేట్స్ కలుపుకుని మూడు వందల తొంభై కోట్ల బిజినెస్ అయితే చేశారనమాట. సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మూడు వందల తొంభై కోట్ల వరకు వసూలు చేయాలి. కానీ సినిమా ఇప్పటి వరకు టోటల్ కలెక్షన్స్ గ్రాస్ వచ్చేసి రెండు వందల తొంభై ఒక్క కోట్లు మాత్రమే వచ్చాయి. ఇంకా వంద కోట్ల గ్రాస్ రావాలి భయ్యా. క్రిస్మస్లో కొంచెం ఒక పది ఇరవై కోట్ల గ్రాస్ రావచ్చు. ఆ తర్వాత ఎలా ఉంటుందని చెప్పలేం. మళ్ళీ న్యూ ఇయర్ వరకు సినిమా బాగానే ఉంటుంది. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే థియేటర్ నుంచి పుష్ప టూని తీసేస్తారు. ఎంత బీభత్సంగా డబ్బులు లాగినా కనీసం పుష్పకి ఒక యాభై కోట్ల వరకు తెలుగు స్టేట్స్లో నష్టాలు అయితే వస్తాయి. ఇది సినిమా ఫ్లాప్ అయిందని నేను చెప్పడం లేదు, కాకపోతే సినిమాకున్న క్రేజ్ వల్ల వీళ్ళు ఏం చేశారంటే అత్యాశకు పోయి మూడు వందల తొంభై కోట్లకి అమ్మేశారు సినిమాని రెండు తెలుగు రాష్ట్రాల్లోని. కాకపోతే సినిమా ఇప్పటికీ ఇక్కడ రెండు వందల తొంభై ఒక్క కోట్లు వచ్చాయి. సో అంతకు మించి సినిమా దాకట్లేదు అనమాట. బట్ సినిమా తెలుగు స్టేట్స్లో బిజినెస్ పరంగా మాట్లాడాలంటే నాకు తెలిసినంత వరకు యావరేజ్గా లేదా ఫ్లాప్ అయినా అయిపోతుంది. సో నేను అనుకుంటున్న మోస్ట్లీ ఫ్లాప్ అవుతుంది బ్రేక్ ఈవెన్ పరంగా చూసుకుంటే. తెలుగు స్టేట్స్లో ఎట్లా చూసినా బ్రేక్ ఈవెన్ అయితే అవ్వదు భయ్యా. ఇంకా సెకండ్ పక్కనే ఉన్న తమిళనాడు, అక్కడ సినిమాని నూట పది కోట్ల వరకు బిజినెస్ చేశారు. మొత్తం అన్ని ఏరియాస్ కలుపుకుని only Pushpa two Tamil collections నేను మాట్లాడుతున్నా. కానీ సినిమా ఇప్పటివరకు ఎంత కలెక్ట్ చేసిందిరా అంటే జస్ట్ అరవై ఐదు కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఇంకా లాంగ్ రన్లో నలభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయాలి, అది అంత ఈజీ కాదు. సో తమిళనాడులో కూడా సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటకలో ఇది pushpa two కన్నడ వెర్షన్ అలాగే తెలుగు వెర్షన్ కలిపి చెప్తున్నా స్టేట్ వైజ్. ఓకే, ఈ సినిమాని ఓన్లీ కర్ణాటకలో మనకి అరవై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ రికార్డ్ అయితే సాధించాలి సాధించాల్సి ఉంటుంది. బట్ ఇప్పటికీ సినిమాకి డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. అంటే పెట్టిన డబ్బులు వచ్చేసి దాని మీద ఇంకొక పది కోట్లు లాభం వచ్చిందనమాట. సినిమా కర్ణాటకలో సూపర్ హిట్ భయ్యా, ఇంకా చూసుకోక్కర్లా. ఇంకా కేరళలో మల్లు అర్జున్ అని పిలుస్తారు కదా, ఈ cinema Kerala break even target వచ్చేసి నలభై కోట్ల గ్రాస్. కానీ ఇప్పటి వరకు చాలా అంటే చాలా దారుణంగా జస్ట్ పదమూడు కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చింది. కేరళలో సినిమా డిజాస్టర్, ఫ్లాప్ కూడా కాదు. మరి కేరళ వాళ్ళకి సినిమా నచ్చలేదా, లేకపోతే బిజినెస్ ఎక్కువ చేశారా? అంటే అల్లు అర్జున్కి మార్కెట్ లేదు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా నెక్స్ట్ అమెరికా అలాగే వేరే కంట్రీస్ ఓవర్సీస్ బిజినెస్ చెప్తున్నా. ఓవర్సీస్ బ్రేక్ ఈవెన్ టార్గెట్ రెండు వందల పది కోట్ల గ్రాస్, కానీ ఇప్పటికి మూడు వందల అరవై ఆరు కోట్ల గ్రాస్ వచ్చింది. సినిమా డబల్ బ్లాక్ బస్టర్ అయింది ఓవర్సీస్లో. ఇంకా హిందీ అలాగే మన తెలుగు స్టేట్స్ కాకుండా వేరే స్టేట్స్లో సినిమా రిలీజ్ అయింది కదా, అంటే బెంగాలీలో కూడా రిలీజ్ అయింది. సో హిందీ కలెక్షన్స్ అనమాట. ఇక్కడ గ్రాస్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు కోట్లకి బిజినెస్ చేశారు. కానీ ఇప్పటికే సినిమా ఆరు వందల కోట్లు దాటేసింది, బాహుబలి టూని కూడా దాటేసింది హిందీలో. సో హిందీలో మాత్రం త్రిపుల్ క్వాడ్రాపుల్ బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు, ఇంకా ఎవడు ఊహించండి ఇది. సో ఓవరాల్గా మొత్తం అంతా కలిపి మాట్లాడుకుంటే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కోట్ల వరకు బిజినెస్ చేస్తే సినిమాకి ఇప్పటి వరకు కలెక్షన్స్ వచ్చేసి పద్నాలుగు వందల ఐదు కోట్లు వచ్చాయి భయ్యా. మెయిన్గా హిం సినిమా హిందీలో బాగా ఆడుతుంది, అందువల్ల కలెక్షన్స్ అయితే కవర్ అయిపోయి ఓవరాల్గా చూసుకుంటే సినిమా హిట్ అయిపోయింది. సో ఇప్పుడు ప్రొడ్యూసర్లు ఏం చేస్తారంటే ఈ హిందీ కలెక్షన్స్ని తీసుకుని వాళ్ళకి బాగా లాభాలు వచ్చాయి కదా, దీంట్లోంచి వీళ్ళు ఈ తెలుగు స్టేట్స్లో, కేరళలో, తమిళలో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకి ప్రొడ్యూసర్లకి ఇచ్చి ఆదుకుంటారనమాట. సో అదే విషయం. సో ఆ విధంగా సినిమాకి ఓవరాల్గా హిట్ స్టేటస్ అయితే వచ్చింది. ఇంకా సినిమా లాంగ్ రన్లో ఆల్మోస్ట్ రెండు వందల కోట్లు రెండు వేల కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. సో అదే విషయం. మరి Pushpa two collection detail report అయితే చెప్పాను. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి.